చాలామంది క్రైస్తవుల మధ్యలో ఒక కన్ఫ్యూజన్ ఉంది. అదేంటంటే, మనం మన దేశ సంస్కృతిని అనుసరించాలా వద్దా? కొంతమంది ఏమో అనుసరించాలని, కొంతమంది ఏమో అనుసరించకూడదని. ఈ విషయంలో ఉన్న కన్ఫ్యూజన్ గురించి నేను ఒక్క మాట చెప్దామని అనుకుంటున్నాను. రెండు రకాలైన సంస్కృతులు ఉంటాయి. ఒకటి భౌగోళికపరమైన సంస్కృతి, రెండోది మతపరమైన సంస్కృతి. మనం ఫాలో అవుతున్నటువంటి సంస్కృతి భౌగోళికపరమైన సంస్కృతి అయితే ఆ సంస్కృతికి, ఆహారానికి బైబిల్ ఎప్పుడూ కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు, ఏది నిషేధించలేదు. మనం తినే ఆహారం, ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం తినకూడదు, ఏం బట్టలు కట్టుకోవాలి, ఏం బట్టలు కట్టుకోకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలాంటి ఇంట్లో ఉండాలి, ఎలాంటి ఇంట్లో ఉండకూడదు, ఇలాంటి వాటి విషయాల్లో మాత్రం బైబిల్ ఏ విధమైన నిషేధాలు పెట్టలేదు. అది పూర్తిగా మన భౌగోళిక సంస్కృతిని అనుసరించి మనం ఫాలో అవ్వచ్చు, దానిలో ఏం అభ్యంతరం లేదు. భారతదేశ సాంప్రదాయం ప్రకారంగా స్త్రీలు చీరలు కట్టుకుంటారు, జడలు వేసుకుంటారు, మనం పూరింట్లో ఉంటాం మన స్థాయిని బట్టి, డాబాలో ఉంటాం, రేకుల షెడ్లో ఉంటాం, శాకాహారం తింటారు, మాంసాహారం తింటారు. ఈ మధ్యన విచిత్రంగా ఒక పెద్ద పాస్టర్ గారు మాంసాహారం క్రైస్తవులు తినకూడదు అని చెప్పడం విన్నాను విచిత్రంగా. అది ఎక్కడి నుండి పుట్టించారో మరి అర్థం కాదు. ఊరికే ఒక 10 మంది వెంట పడితే ఏదో ఒక కొత్త పిచ్చి అనమాట. అధిక తెలివితేటలు వెర్రితనాన్ని పుట్టిస్తాయి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంటుంది అనమాట. దేవుని జ్ఞానం మీద కాకుండా వాళ్ళ సొంత తెలివితేటలు ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పుడు ఇలాంటి విచిత్రమైనవన్నీ పుడతా ఉంటాయి. కొంతమంది శాకాహారం మాత్రమే తినాలి క్రైస్తవులని, కొంతమంది మాంసాహారం మాత్రమే తినాలి క్రైస్తవులని, ఇలాంటి నియమాలేమి క్రొత్త నిబంధనలో సంఘానికి లేవు. భౌగోళికపరమైన సంస్కృతికి బైబిల్లో ఏ విధమైన నిషేధాలు లేవు. అయితే మతపరమైన సంస్కృతి అంటే మనం ఫాలో అయ్యే ఆ సంస్కృతి, దాని బ్యాక్గ్రౌండ్, దాని నేపథ్యం ఏదైనా మతపరమైంది అయితే, క్రైస్తవ్యానికి సంబంధించింది కాకుండా ఇతర మతానికి సంబంధించింది అయితే, అది దేవునికి దూరమైందైతే, అది ఏ విధమైనటువంటి విగ్రహారాధన నుండి కానీ ఇతర మతాల విశ్వాసాల నుండి కానీ పుట్టిందైతే మాత్రం దాని విషయంలో ఖచ్చితమైన నిషేధం ఉంది. There is absolute restriction. మతపరమైన సంస్కృతిని దేన్ని మనం ఫాలో అవ్వడానికి వీల్లేదు. భౌగోళికపరమైన సంస్కృతి మనం ఫాలో అవ్వడానికి మనకు స్వతంత్రం ఇవ్వబడింది, దాని విషయంలో ఏ విధమైనటువంటి నిషేధం లేదు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి.